Hi, hello, good morning everyone. మనము లక్ష్యాన్ని సాధించాలంటే ఒక కొంగను చూసి నేర్చుకోవాలంట. చురుకుగా యాక్టివ్గా ఉండాలంటే కుక్కను చూసి నేర్చుకోవాలంట. అంటే జంతువులతో మనం ఎందుకు పోల్చుకుంటామంటే అవి ఏదైనా ఒక వర్క్ని అంటే ఒక పనిని సాధించినప్పుడు అవి ఎంత హుషారుగా ఉంటాయో మనం అదే విధంగా ఉంటాయో అదే విధంగా మనము అంతే యాక్టివ్గా వర్క్ చేసుకోవాలనేది మనము జంతువులని చూసి నేర్చుకోవాలా అంటాం అనమాట. కానీ వాటికి మాట్లాడేది ఉండదు, ఆలోచన చేసే శక్తి ఉండదు. కానీ మనకి దేవుడు అన్నీ ఇచ్చినాడు, ఆలోచన చేసే శక్తి ఇచ్చినాడు, మాటలు వస్తున్నాయి, మనము బాధ ఏమి కష్టం ఏమి ఎక్స్ప్లెయిన్ చేసే అంత కూడా ఉంది. బట్ కానీ మనకి మనం ఆలోచన చేయమంటాం. అంటే మనం ఏదో ఒక మాయలో బతుకుతున్నాం. ఓకేనా? ఓకే, కరెక్టా రాంగా చెప్పండి మీరే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక మొబైల్ కొన్నామంటే one twenty G B, thirty G B, thousand M B, two M B అంటే అనుకుంటాం. కానీ ఈ మనకి తలలో ఉన్న మైండ్కి రెండు లక్షల జీబీ ఉంటుంది. అంటే మన మైండ్ చాలా పవర్ఫుల్ అనమాట. చిన్నప్పటి నుంచి జరిగిన విషయాలన్నింటినీ ప్రతి ఒక్కటి మైండ్లో గుర్తు పెట్టుకునే ఉంటాం కదా. అంటే అన్నిటికంటే మనము చాలా పవర్ఫుల్ అనమాట. మనిషి జీవితమే గొప్పది తెలుసా. ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ మనకి ఈ మనిషి జీవితం రాదు. అలాంటిది మనము ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాం ఏమనేది ఒకసారి చూద్దామా. ఇప్పుడు మనం ఒక లక్ష్యాన్ని సాధించాలంటే డిసప్పాయింట్ అవుతాం. ఒక్కసారి ఒక స్టెప్ ముందుకేసి ఎవరైనా ఓ రెండు మాటలన్నా లేదంటే ఇంట్లో వాళ్ళన్నా బయట వాళ్ళన్నా అప్పుడు వెనకడుగేస్తాం. కానీ కొంగ ఏమీ లేదు, వాటర్లో నిలబడుతుంది. వాటర్లో నిలబడినప్పుడు పైనే తేలుతుంది. వాటర్లో ఉన్నప్పుడు దానికి ఏదైతే ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ ఫోర్ అవర్స్ కానీ అది అట్లే వాటర్లో నిలబడి దానికి నచ్చిన దానికి నచ్చిండేది తీసుకొని వాటర్లో కొంగ నిలబడి వన్ అవర్ అయినా టూ అవర్స్ అయినా త్రీ అవర్స్ అయినా దానికి నచ్చిన ఫిష్ అంటే దానికి నోటికి ఏదైతే అనుకుగా దాని సైజుని బట్టి అది గుర్తించుకొని అంటే నాకు ఇది సరిపోతుంది సరిపోదు అని చూసి అప్పుడు అది కొంగ పోయేటప్పుడు చాలా వస్తాయి, ఫిష్లు వస్తాయి, చిన్నవి వస్తాయి, పెద్దవి వస్తాయి, ఇంకా పెద్దవి వస్తాయి. కానీ ఏది పట్టుకోదు. దానికి నచ్చిన ఫిష్ ఏదైతే ఉంటుందో దాన్ని క్యాచ్ చేస్తుంది. అంటే అది వాటర్లో నిలబడి సగం కళ్ళు మూసుకొని సగం కళ్ళుతోనే ఓపెన్ చేసి కొంగను క్యాచ్ చేస్తుంది. అంటే మన లైఫ్లో కూడా చాలా విమర్శలు వస్తాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా వస్తాయి. మన లక్ష్యాన్ని చేరుకునే దారిలో ఎన్నో ఆటంకాలు వస్తాయి. కానీ మనం ఏం చేస్తాం, one or two times or three times ఆహ్, ప్రయత్నించేసి అక్కడికి స్టాప్ చేసేస్తాం. ఎందుకులేబ్బా ఇది మనకు సక్సెస్ అవ్వలేదు కదా, వదిలేద్దామని విసుగు చెందాం. కానీ కొంగ మాత్రం అట్లా చేస్తుందా? అదే మరి కొంగ మాత్రము one hour, two hours, three hours, four hours, one day గాని దానికి నచ్చిన ఫిష్ దొరికేంత వరకు అది నేర్చుకుంటుందన్నమాట. భగవద్గోతం అని కొంగను చూసి మనము ఎంత ఓపికతో ఉండాలి జీవితంలో, మన లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఎన్ని కష్టాలను ఎదుర్కోవాలి, ఎంత ఓపికతో ఉండాలి అనేది ఆ కొంగను చూసే మనం నేర్చుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే కుక్క. కుక్క అది నిద్రపోతుంది నిద్రపోతుంది. మనం నిద్రపోయినామంటే పక్కన ఏం పోయినా మన ఇంటికి ఎవరు దొంగలు పడినా మనకు గుర్తుండదు. కానీ కుక్క మాత్రము నిద్రపోతున్న దానికి దాని చెవులు ఎంత షార్ప్గా వర్క్ చేస్తాయి, ఎంత ఎంత యాక్టివ్గా ఉంటుంది. అంతెందుకు, మనం నైట్ టెన్ లెవెన్ వరకు వచ్చేంత వరకు కానీ కుక్క బయట వెయిట్ చేస్తున్నా ఉంటుంది. అది నిద్రపోతుందా? నిద్రపోదు. నిద్రపోతూ ఏదైనా చిన్న సౌండ్ వచ్చినా ఎంతో యాక్టివ్గా లేచి కూర్చొని, మన వాళ్ళైతే వదిలేస్తుంది, లేదు వేరే వాళ్ళు వచ్చినారు అంటే అయినా అందరికీ వినపడే విధంగా సౌండ్ చేస్తుందా లేదా? అదే అది కుక్క మన వాళ్ళైతే సైలెంట్గా ఉంటుంది, మన వాళ్ళు కాదనుకుంటే అందరికీ వినపడే విధంగా గట్టిగా అరుస్తుంది. కానీ మనం మాత్రము ఒక్కసారి ఒక ఇన్సిడెంట్ ఒక ఒక న్యూస్ పేపర్లో నేను చదివాను. ఆ పేపర్లో ఏదంటే ఒక ఆమె టీవీ చూస్తూ టీవీ చూస్తున్నప్పుడు సీరియల్స్లో ఉందంట. సీరియల్ చూస్తున్నప్పుడు ఆ మా ఇంట్లో బంగ్ డబ్బులు బంగారం పోగొట్టుకున్నాయి అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే, ఎలా వెళ్ళినాయి అని వస్తారు కదా పోలీస్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తా అంటే, ఆమె ఏమన్నా మీరు బయటకు వెళ్ళినారా, లేదంటే గోడ ఏమన్నా పగలగొట్టారా, లాక్ ఏమన్నా తీసారా, ఏమి అని అంటే ఏమీ లేదంట. అంటే ఆమె ఏం చేస్తుంది, పక్కన వాళ్ళ దగ్గర ఏమైనా మాట్లాడే పోయినావా, అప్పుడు ఏమైనా దొంగలు వచ్చినారా అంటే కాదనిందంట. మరి ఏం జరిగిందంటే, నేను నా సీరియల్ చూస్తూ ఉండగా మెయిన్ డోర్లో నుంచి హాల్లో నుంచి బెడ్రూమ్లో పోయి ఆడ కీస్ తీసుకొని బంగారు డబ్బులు తీసుకొని అదే కీ మళ్ళా లాక్ వేసేసి అక్కడ పెట్టేసి ఆయన తీసుకొని వెళ్ళిపోయినారంట. అంటే మనము మేల్కొని పగులే ఉన్నా కూడా మనం సీరియల్ వేరే దాంట్లో ఉన్నాం కదా, వేరే మాయలో సీరియల్ మాయలో పడేసి ఇంట్లో ఏం జరుగుతున్నా ఏమైనా కూడా పట్టించుకోమన్నమాట. కానీ కుక్క మాత్రం తన వర్క్ తాను పర్ఫెక్ట్గా చేస్తుంది. కుక్కను చూసి ఎలా యాక్టివ్గా ఉండాలో నేర్చుకోవాలి, కొంగను చూసి మన లక్ష్యాన్ని ఎలా సాధించాలో నేర్చుకోవాలంట అది. కానీ మనము మనుషులు కదా, జంతువులతో పోల్చుకోకూడదా అంటే వాటికి ప్రాణం ఉంది, మనకి ప్రాణం ఉంది, సేమ్ ఒక్కటే కదా. కానీ ఇంకా మనకి ఎక్కువ ఉంది, మనకి ఆలోచన చేసే శక్తి ఎక్కువ ఇచ్చినాడు దేవుడు. ఏది తప్పు ఏది కరెక్ట్ ఏమి అనేది మనం తెలుసుకునే కెపాసిటీ ఉంది, కానీ కుక్కలకు లేవు. అదే గొప్ప వరం. అందుకే ఈ మనిషి జీవితం ఉన్నంత వరకు మనం ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఏది ఆ తప్పు ఏది ఒప్పు అని తెలుసుకొని ఆలోచన చేసి బతుకుదాం. ఓకేనా? ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.